గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి వినతులు వెల్లువెత్తాయి.
గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన పి.జి.ఆర్.ఎస్ కు వినతుల వెల్లువ. ప్రజా సమస్యల పరిష్కార వేదిక పి.జి.ఆర్.ఎస్లో 243 వినతులు అందగా, రెవెన్యూ క్లినిక్కు 152 వినతులు అందాయి. జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ, జిల్లా రెవెన్యూ అధికారి ఎన్ఎస్కే ఖాజావలితో కలిసి జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా ఎస్ఆర్ శంకరన్ సమావేశ మందిరంలో ప్రజల నుంచి సోమవారం ఉదయం 10:30కు అర్జీలను స్వీకరించారు. రెవెన్యూ క్లినిక్లో వస్తున్న అర్జీలను పరిశీలించారు. పీజీఆర్ఎస్, రెవెన్యూ క్లినిక్లలో అందిన వినతుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ స్వయంగా రెవెన్యూ క్లినిక్లో కూర్చుని అర్జీలు స్వీకరించారు. రెవెన్యూ క్లినిక్లో అందిన విన్నపాలను పరిశీలించారు. రెవెన్యూ క్లినిక్కు నాలుగు కౌంటర్లు ఏర్పాటు చేశారు. మొదటి కౌంటర్లో కొత్త డి పట్టా మంజూరు, డి పట్టాదారుని పేరు రెవెన్యూ రికార్డులలో నమోదు చేయుట, ప్రభుత్వ మరియు ప్రైవేటు భూముల ఆక్రమణ, నిషేధిత భూములు 22A నుండి తొలగించుట, కొత్త ఇండ్ల స్థలము పట్టాకు అర్జీలు స్వీకరించారు.
ఆయన ఇది దాటి, ఆయన ఇది దాటి, ఇది దాటి మా దాంట్లో అప్పుడు వచ్చారు. ఇదిగో ఇది, ఇదిగో పిఎస్ సుబ్బారావు అని
పోలీస్.
కౌంటర్ వాళ్ళు వద్ద చేస్తున్నారు అంటే కోరి సర్వే చేసి మమ్మల్ని మట్టిలో.